పోలీస్ ఆఫీసర్ చంచలమ్మకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు. చంచలమ్మ గారు, ఆ రోజు చంటి మీద హత్య ప్రయత్నం జరిగింది కదా, ఆ హత్య ప్రయత్నానికి కారణం ఎవరో తెలుసుకున్నామని చెప్పి అంటారు. ఆ మాట వినగానే చంచలమ్మ అయితే ఏంటి తెలుసుకున్నారా, ఎవరు వాళ్ళు, వాళ్ళెవరో నాకు అర్జెంటుగా చెప్పండి అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే పోలీస్ ఆఫీసర్ అయితే ఇలా అంటూ ఉంటాడు. ఆ హత్య ప్రయత్నం చేసింది వేరెవరో కాదు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మీకు బాగా కావాల్సిన వాళ్ళే, వాళ్ళే ఇదంతా చేశారు అంటూ పలానా ఈ పేరు చెబుతూ ఉంటాడు. ఆ మాట వినగానే చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పోలీస్ ఆఫీసర్ అయితే ఆ వ్యక్తి పేరు చెప్పేసరికి చంచలమ్మ అయితే ఏంటి తను ఇలాంటి మనిషా అని చెప్పి తనైతే చంచలమ్మ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పోలీస్ ఆఫీసర్ చెప్పిన మాట ప్రకారం చంచలమ్మ వెంటనే ఫోన్ కట్ చేసిన వెంటనే నివేద గది దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో నివేద ఒంటరిగా నిలబడి స్నానానికి వెళ్తూ వెళ్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సింధూరాకి మరింత టార్చర్ చూపిస్తాను, నేను పెట్టే ప్రతి పరీక్షకి ఆ సింధూర నరకం చూసేలా చేస్తాను, ఆ సింధూర ఖచ్చితంగా ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా చేస్తాను, తన మనుషులే తనకి దూరం అయ్యేలా చేస్తాను, తనే అర్థం చేసుకొని ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా నేను చేస్తానని చెప్పి నివేద అయితే అనుకుంటూ ఉంటుంది. అలా నివేద బయటకు అనటంతో చంచలమ్మ ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంచలమ్మను చూసి నివేద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేను ఆడిన మాటలన్నీ చంచలమ్మ గారు వినేశారా ఏంటా అని చెప్పి చాలా భయపడుతూ ఉంటుంది. ఇంతలో చంచలమ్మ నివేద దగ్గరకు వచ్చి, నివేద, నీ గురించి నాకు కొన్ని నిజాలు తెలిసాయి, నేను వెంటనే మీ మామయ్యతో మాట్లాడాలి, మీ మామయ్య ఎక్కడ ఉంటారో చెప్పు, నేనే నేరుగా కలిసి వెళ్ళి మాట్లాడుతాను అని చెప్పి చంచలమ్మ నివేదతో అంటుంది. ఆ మాట వినగానే నివేద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం తెలిసాయి చంచలమ్మ గారికి నా గురించి ఎలాంటి నిజాలు తెలిసాయి అని చెప్పి అక్కడ ఉన్న నివేద కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ మాత్రం వెంటనే మీ మామయ్య ఎక్కడ ఉంటారో చెప్పు నాకు, నీ గురించి అన్ని నిజాలు నాకు తెలిసాయి అని చెప్పి చంచలమ్మ చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. అది చూసి నివేద భయపడుతూ ఉంటుంది.